అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నేను మీ సోదరుడు మొహమ్మద్ అస్లాం. నేటి నా యొక్క అంశం ఖురాన్ ప్రకారం అతిపెద్ద పాపాలు. అందులో మొదటిది షిర్క్ చేయడం. ఖురాన్ ప్రకారంగా అల్లా యొక్క దృష్టిలో కానీ షిర్క్ అనేది అతి అతి భయంకరమైనటువంటి తప్పు, అది అతి అతి భయంకరమైనటువంటి పాపం. ఈ సృష్టిలో అన్నిటికంటే ఒక పెద్దమైన పాపం ఉంది అంటే అది ఒక షిర్క్ మాత్రమే. అంటే షిర్క్ అంటే అల్లాతో భాగస్వామ్యం కల్పించడం, అల్లాను కాకుండా ఇతరుల మీద ఆధారపడడం, ఇతరులను పూజించడం, ఇతరులను ఆరాధించడం, ఇవన్నీ షిర్కు కిందికి వస్తాయి. ఎవరైతే అల్లానుతో పాటు సమానం ఇంకొకరైతే నిలబెట్టే ప్రయత్నం చేస్తారో దాన్ని షిర్క్ అంటారు. అల్లా ఏ పాపానైనా క్షమిస్తారు కానీ షిర్కును మాత్రం అస్సలు క్షమించడు. కాబట్టి ఖురాన్ ప్రకారంగా అల్లా యొక్క దృష్టిలో షిర్క్ అనేది అతిపెద్ద పాపం. అందులో రెండవది నరహత్య చేయడం. అంటే ఎలాంటి కారణం లేకుండా అమాయకులైనటువంటి ప్రాణాలను తీసే ప్రయత్నం ఎవరైతే చేస్తారో అది ఒక పెద్ద భయంకరమైనటువంటి పాపం. దీని గురించి ఖురాన్లో ఒక వాక్యం కూడా ఉంది. సూరా మాయిదా ఐదు ఐదో అధ్యాయం ముప్పై రెండో వాక్యంగానే మనం పరిశీలించితే, ఒక వ్యక్తిని చంపిన వాడు సమస్త మానవులను చంపినంతో సమానం, ఒక వ్యక్తి యొక్క ప్రాణాన్ని కాపాడిన వాడు విశ్వ మానవుల ప్రాణాన్ని కాపాడినంతో సమానమని ఖురాన్ సాక్ష్యం ఇస్తుంది. అంటే ఒక వ్యక్తి యొక్క ప్రాణాన్ని సర్వ మానవాళి ప్రాణాలతో సమానంగా చూస్తుంది ఖురాన్ అనేది. అంటే ఒక వ్యక్తి యొక్క ప్రాణం యొక్క విలువ సమస్త మానవుల యొక్క ప్రాణం విలువతో సమానం. కాబట్టి ఎలాంటి వ్యక్తిని కానీ ఎలాంటి ఒక వ్యక్తిని కానీ ఎలాంటి కారణం లేకుండా ఎలాంటి నిర్దాక్షిణ్యంగా ఎలాంటి అన్యాయంగా చంపే ప్రయత్నం ఏదైతే చేస్తారో వాళ్ళు సర్వ మానవులను చంపినంతో సమానం అని ఖురాన్ సాక్ష్యం ఇస్తుంది. కాబట్టి నరహత్య చేయడం మహాపాపం. ఇంకా మూడోది కనుక చూస్తే జినా, అంటే వ్యభిచరించడం, వ్యభిచారం చేయడం. వ్యభిచారం నశ్లీలం వాటి యొక్క దరిదాపులో కూడా వెళ్ళకండి దైవ ప్రవక్త మోసలసను ఆదేశిస్తూ ఉండేవాడు. వ్యభిచరించడం అదొక చెడ్డ అదొక చెడు మార్గం, దాని యొక్క మార్గం వైపు వైపుగా దాని దరిదాపులో కూడా వెళ్ళకండి అని దైవ ప్రవక్త మోసలసను మనకు సూచించేవారు. అండ్ ఖురాన్ వెలుగులో కూడా జినా గురించి చాలా వాక్యాలు ఉన్నాయి. వాటి యొక్క దరిదాపులోకి వెళ్ళకండి, అది ఒక అశ్లీలమైనటువంటి కార్యం, దానికి దూరం ఉండే ప్రయత్నం చేయాలి. ఇక నాలుగవది మద్యం సేవించడం అనేది సకల చెడులకు మూల కారణం లాంటిది. మద్యం ఒక మద్యం ఒకటి సేవించడం అనుకో మిగతా కార్యక్రమాలన్నీ చేస్తున్నారు, దొంగతనం చేయొచ్చు, వ్యభిచరించవచ్చు, ఏదైనా చేయొచ్చు. కాబట్టి సకల చెడులకు మూలం మద్యమే. కాబట్టి మద్యానికి దూరంగా ఉండాలి. మద్యం సేవించడం అనేది ఒకటి హరాం, వాటి నుంచి దూరంగా ఉండాలి, అదొక పెద్ద పాపం లాంటిది. ఎవరైతే మద్యం సేవిస్తే వారి యొక్క నమాజ్ అనేది కూడా నలభై రోజుల వరకు అతని నమాజ్ యొక్క నమాజ్ కూడా కుబుల్ కాదు, నమాజ్ కూడా స్వీకరించబడదు. కాబట్టి మద్యానికి దూరంగా ఉండాలి. మద్యం అనేది సకల చెడులకు నిలయం. కాబట్టి మద్యానికి ఎప్పుడైతే దూరం ఉండే ప్రయత్నం చేస్తావో అప్పుడు నీ జీవితం అనేది సాఫీగా సాగిపోతుంది. కాబట్టి మద్యం చే మద్యం సేవించడం అనేది ఇస్లాం లోపల హరాం. ఇక ఐదవది దొంగతనం చేయడం. ఇస్లాం లోపల దొంగతనం చేయడం అనేది కూడా చాలా ఒక భయంకరమైనటువంటి పాపం. దొంగతనం అనేది ఇస్లాం లోపల అటువంటి హరాం హరాం పని, అది ఒక భయంకరమైనటువంటి పాపం. ఎవరైతే దొంగతనాలకు పాల్పడకుండా, దోపిడికి దొంగతనానికి పాల్పడకుండా కష్టపడి ఎవరైతే పనిచేస్తారో వాడి దగ్గర మాత్రమే ఆదాయం, వాని దగ్గర మాత్రమే పడుతుంది. ఎవరైతే ఇలాంటి ఇలాంటి చిల్లర పనులు అంటే దొంగతనాలకు పాల్పడడం, మోసాలు పాల్పడడం అనేది ఇస్లాం లోపల అస్సలు సహించేది లేదు. ఇస్లాం దాన్ని సహించదు కూడాను. దాని గురించి ఖురాన్లో ఒక వాక్యాన్ని మనం పరిశీలించినట్లయితే సూరా మాయిదా ఐదో అధ్యాయం ముప్పై ఎనిమిదో వాక్యాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే, దొంగ పురుషుడు మరియు దొంగ స్త్రీ వారి యొక్క చే వారి యొక్క చేతులను కోయండి అని ఖురాన్ సాక్ష్యం ఇస్తుంది. అంటే ఎవరైతే దొంగలించిన స్త్రీ అయినా సరే పురుషుడు వారి యొక్క చేతులు కోసేయండి అని ఖురాన్ సాక్ష్యం ఇస్తుంది. వడ్డీ తీసుకోవడం అంటే ఇంట్రెస్ట్, నీ యొక్క ధనాన్ని వడ్డీ రూపంలో కానీ నీ బంధుమిత్రులు కాబట్టి, స్నేహితులు కాబట్టి వడ్డీకి తీసుకోవడం కానీ, వడ్డీ రాసేవాడు, తీసుకునేవాడు, ఇచ్చేవాడు, సాక్ష్యం ఉండేవాడు, ప్రతి ఒక్కడు ఇందులో పాలు పంచుకున్నట్లేవి. వడ్డీ తీసుకోవడం అంటే అల్లాకు పాటు యుద్ధం చేసిన దాంతో సమానం. అంటే వడ్డీ అనేది అతి భయంకరమైనటువంటి పాపం, వాటికి దూరంగా ఉండే ప్రయత్నం చేయాలి. అది కూడా ఒక పెద్ద రకమైన పాపం. సో ఖురాన్ ప్రకారంగా అనేక అటువంటి మహా పెద్ద పాపాలు, అతిపెద్ద పాపాలు ఉన్నాయి. కానీ ఇలాంటి ఒక పాపాల నుంచి దూరంగా ఉండే అదృష్టాన్ని అల్లా మీకు మరి నాకు ప్రసాదించని అల్లాతో దువా చేస్తున్న వాకిరుద్దావాన్ అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.